నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక్కొక్క మంత్రి తీరు ఒక్కొక్కలా ఉంది. ప్రతి ఒక్కరు కూడా అంటే సగంలో సగం మంది కూడా ఇప్పటి ప్రభుత్వం మీద, ఇప్పటి పరిపాలన మీద సొంత పార్టీ నాయకులే పెదవి విరుస్తున్న సందర్భం ఏర్పడింది. ఒకరేమో సీఎం RevanthReddy, ఇంకొకరు కలిసి నా మీద నిదానంగా అభాండాలు వేస్తున్నారని మరొకరు అంటుంటే, కాంగ్రెస్ ప్రభుత్వం నన్ను మోసం చేస్తుందని మరొకరు అంటున్నారు. ఎస్, వాళ్ళు ఎవరో కాదు, Komatireddy Rajagopal Reddy. సో Komatireddy Rajagopal Reddy ఇప్పుడు కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. నన్ను నిండా ముంచేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, నన్ను నిలువన దోచుకుంది, నేను కాంగ్రెస్ ప్రభుత్వం కోసం ఎంత చేసినా సరే నాకు ఏ లాభం లేదు అన్న రీతిలో ఇప్పుడు ప్రభుత్వం మీద పెదవి విరుస్తున్నారు రాజగోపాల్ రెడ్డి. అసలు ఏం జరిగింది అంటే, రాజగోపాల్ రెడ్డి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు కాంగ్రెస్ గురించి. BRS నుంచి వచ్చినటువంటి కొంతమంది వ్యక్తులకు మంత్రి పదవులు ఇచ్చారు. అయితే నాతో పాటు BJP నుంచి ఎప్పటి నుంచో వచ్చిన BJP నుంచి వచ్చినటువంటి వివేక్ వెంకటస్వామికి మంత్రి పదవి ఇచ్చారు, తన కొడుక్కి ఎంపీ పదవి ఇచ్చారు. కానీ బై బర్త్ నుంచి కాంగ్రెస్ను నమ్ముకున్న నేను మాత్రం నిండా మునిగిపోయాను. ఆ పార్టీ కోసం నా ఆస్తులను నమ్ముకున్నాను, ఎన్నో త్యాగాలు చేశాను, పార్టీ కోసం నేను స్ట్రాంగ్గా నిలబడ్డాను. కానీ పార్టీ నాకు ఏం చేయలేదు. మాట ఇచ్చింది మంత్రి పదవి ఇస్తా అని, కానీ మాట తప్పింది. నాకు మంత్రి పదవి కావాలి అన్న రీతిలో అయితే రాజగోపాల్ రెడ్డి అయితే ఉండడం జరిగింది. అయితే నాకు పదవి మీద ఆశ లేదు, నా నియోజకవర్గాన్ని మాత్రం నేను కాపాడుకోవాలనుకుంటున్నాను అని చెప్పినటువంటి రాజగోపాల్ రెడ్డి ఇప్పుడు ఈ వివాదాలకి కారణం ఏంటి అని చెప్పేసి అందరూ ఆలోచిస్తున్నారు. అయితే ఇప్పుడు మంత్రి పదవి కోసమేనా ఇవన్నీ చేస్తున్నారు? మొన్నటి వరకు RevanthReddy మీద కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి కొన్ని పథకాల మీద ఆయన విమర్శలు చేయడం కూడా అందరికీ తెలిసిందే. అయితే RevanthReddy ఒకటి అంటే రాజగోపాల్ రెడ్డి ఇంకొకటి అంటారు అనమాట. ఈ విధంగా ఒక ఇద్దరికి సఖ్యత లేదని అనుకున్నాము, కానీ ఇదంతా తెలుసు మనకి, మంత్రి పదవి కోసం ఆయన తెలిసినప్పటికీ కూడా ఇప్పుడు ఆయన బయటపడడం అయితే జరిగింది. నాకు మంత్రి పదవి లేకపోవడం వల్ల ఇవంతా జరుగుతున్నాయని, ఇవంతా చేస్తున్నా అన్న రీతిలో ఇండైరెక్ట్గా మాట్లాడడం జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే ఎప్పటి నుంచో కాంగ్రెస్ నమ్ముకున్న నాకు మాత్రం మంత్రి పదవి లేదు, కానీ BRS నుంచి BJP నుంచి వచ్చిన వాళ్ళకి మాత్రం మంత్రి పదవులు వస్తున్నాయి తప్ప నన్ను ఎవరు పట్టించుకోవడం లేదు అని రాజగోపాల్ రెడ్డి బహిరంగంగానే చెప్పుకొచ్చారు. సో ఇప్పటి వరకు ఒక క్లారిటీ అయితే లేదు, కానీ ఇప్పుడు మాత్రం క్లారిటీ వచ్చేసింది అందరికీ. సో రాజగోపాల్ రెడ్డి చేస్తుంది దేనికోసం? మంత్రి పదవి కోసం. రీసెంట్గా కొన్ని వ్యాఖ్యలు చేసినప్పటికీ కూడా నాకు పదవి మీద వ్యామోహం లేదు అన్న రీతిలో, కానీ ఇదంతా మంత్రి పదవి కోసమే అని ఇప్పుడే ఆయన నోటితో ఆయన చెప్పడం అయితే జరిగింది. సో మరి వెయిట్ చేసి చూద్దాం, ఇప్పుడు ఈ గొడవలన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిండా ముంచేస్తాయా, లేదు అంటే అందరినీ ఏకతాటి మీదకి నడిపించగలిగే శక్తి RevanthReddyకి ఉందంటారా? మరి ఒక్కొక్కరు ఒక్కొక్క తీరున ఆలోచిస్తున్నారు. నాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయలేదని ఒకరు అంటుంటే, నన్ను కావాలని సీఎం RevanthReddy కావాలని టార్గెట్ చేస్తున్నారని మరికొందరు అంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుతో మాట్లాడుతున్నారు. మరి వీరందరూ ఏకతాటి మీదకి వచ్చి పరిపాలన చేస్తే తప్ప తెలంగాణ బాగుపడే ప్రసక్తి అయితే లేదు. మరి ఏం జరగబోతుందా అనేది వెయిట్ చేసి చూద్దాం. మరి ఈ పరిణామాలన్నీ కూడా దేనికి దారి తీస్తాయో వెయిట్ చేసి చూడాల్సిందే.